అరే దీపక్క, ఉమేష్ గా, ఇగో 3 పింకిల కళ్ళు చెప్పిన పొట్టు పొడుదాడ సూపర్ ఉంటుంది రా మైలోల్లా.
ఎన్ని చెప్పినావు?
3 పింకిలు రా.
అరే 3 పింకిలు సరిపోతాయి రమ్మన్నా, నువ్వు ఒక్కనే 3 పింకిలు తాగినావు కాదురా.
అవునరా, మొన్న పోయినాం ఒకటే పింకున్నా గౌడు, ఒకటే మొత్తం తాగిండ్రా. మేము పిట్ట పెట్టినట్టు చూసుకుంటున్నాం అంతే ఇక.
ఏ ఇలా మీరు తాగులరా. చందు నువ్వు కూడా తాగుతా కానీ ఊకే వీరేం తాగుతుంది. అరే కరుడా, నువ్వు ఆ సిగరెట్లు బంద్ చేయరా నువ్వు.
అరే నేను పోతాను రా, ఇగో మీరు కూడా నేను పోతాను. మరి ఇంకా నేను చెప్తావా?
చెప్తున్నా.
గట్లయితే వస్తా.
ఏం చెప్తావు అంత నీ తీరేవాడు.
అరే శంకర్గా, మా పాత పోర చిన్న ఫుల్ తాగుతాం, అది లేకపోతే చిన్నపోయింది అంట.
అవును నిజమే, నీ పోరొచ్చేది ఉంటే దావత్ ఎక్కడవురా? ఒక్కొక్కరం షెట్టలకు రప్ప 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 గుంజుకపోతుంరా.
అరే మనం గుంజుకపోడు కాదురా, అదే మనల్ని గొర్ర గొర్ర గుంజుకపోతుంది. దానికి పొయ్యికున్నంత వేడుంటది, పొయ్యికున్నంత వేడుంటది.
అవునరా సుగ్గా, నన్నైతే ఎన్నోసార్లు గుంజుకపోయింది. ఏ కాలానికైనా వేడి తగ్గుతుంది కానీ దాని కాలానికి మాత్రం అస్సలు వేడి తగ్గదురా. బా బా.
అరే దీపక్, నువ్వు కూడా ఎక్కినావు వన్ బండి? అబ్బా, అరే నీ బండి ఏంద్రా, అందరు ఆర్టీసీ బస్సు కాదు ఎక్కినట్టు ఎక్కుతాళ్ళు.
అయినా అందరు ఎక్కుతారు టికెట్.
ఈసారి ఆధార్ కార్డు చూపిరా, ఈసారి టికెట్ ఇస్తుంది.
ఏంటి ఇదో బతుక చెప్పండి.
ఓరి వారి ఏం మాట్లాడతారు రాడిపోరు నీడ పెట్టుకొని?
ఏం లేదే, ఉట్టుటి అట్లా మాట్లాడుకుంటా నాకు అంతే. అయినా నువ్వు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే అట్లా అనిపిస్తలేవు.
సాల్తీ సక్కదనం, ఇప్పటికే లేట్ అయింది, అండుకుందాం పారి తొందర.
నడువురా.
నీ అక్క ఏంది అందరు పెరుగు పడ్డట్టు దీని మీద పడతారు.
అమ్మ తోడే జింక మీద అడవి పుల్లలు పడ్డట్టే పడతారు కదా ఒక్కొక్కడు. అవ్వ ఏంది కథ ఏముంది, నా లైన్ అయితే నేను వేసుకుంటా. అయ్యా మీరు మారారా అయ్యా ఉమేష్ గా దీపక్ గా? ఇక మీ బతుకులు గింతే, వీళ్ళు రోడ్ల మీద తిరుగుతూనే ఉంటారా. మనము నెక్స్ట్ మంత్ ఎక్కుతాను కదా జాబులా వెళ్ళాలనుకుంటాను. ఇన్ఫోశిషియా మళ్ళా నెల గురువారం I will go ఇన్ను ట్రైన్లా. Cheap fellows.
నేను మా అయ్య గవర్నమెంట్ జాబ్ ఎక్కుతా 1,00,000 రూపాయలు నెలకు. నీ లెక్క అనుకుంటావా?
నీ అక్క ఇవన్నీ నేను రైల్వే స్టేషన్ విమానం నడుపుతా, విమానం నడుపుతా.
నీకు తెలియదురా, ఎలుముద్దురా, ఎందుకురా చదువుకున్నా?
నీ అవ్వ ఎవడేతులు వాడు చెప్పుకుంటానుగా. అరే మీరు చిన్న చిన్న చెప్తారా, నేనైతే గూగుల్లో ఫారెన్ పోతా ఫారెన్ పోతా.
ఒక్కొక్కరు ఎంచుకున్నారుగా, నేను నాకేం తక్కువైంది. అరే నేను జాన్సన్స్ కంపెనీ పెట్టుకుంటారా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే తెలిసన్నావా తెలియకన్నావారా?
ఎందుకురా అంత పెద్ద జాబారా అది?
పెద్ద జాబే.
అరే ఏం మాట్లాడతారు గప్ప నుండి మీరంతా?
ఓ ఎడ్బో కదా ఇంగ్లీష్ రాదు, యో యో చాప్ నీకు తెలియదు.
తెలుగు లేడు.
ఏం లేదురా, కూర ఎంత చూడిపోల్లి. అమ్మ తోడు పిడుగుల మీద పడ్డట్టు అయింది కదా.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
A few moments later.
అరే అందరికి చీర్స్ రా.
చీర్స్.
చందు కర్రీ ఎట్లున్నదో ఇంకా you don't tell, చెప్పవా?
ఎవడ్రా వండింది? సూపర్ ఉన్నది.
క్రెడిట్ అంతా ఈడే కొట్టేస్తాడుగా. అరే కూరండులో గొప్పతనం ఏమి ఉండదురా, కలిపిన చూడు ముక్కకు ఎంత కారం పడుతుంది ఎంత ఉప్పు పడుతుంది, అదిరా గొప్పతనం. కలిపింది నేను, అందుకే సూపర్ టేస్ట్ వచ్చింది.
అబ్బో.
మొత్తం క్రెడిట్ వీళ్ళే కొట్టేస్తారుగా. అరే మీరేమున్నారు ఇలా చేసింది? కుమ్మరైన దగ్గర కుండ చేపించుకొని మరొచ్చిన కూర మంచిగా కావాలని మొత్తం క్రెడిట్ కొట్టేస్తారు మీరే.
అమ్మ తోడు వీళ్ళెత్తులు బాగా ఎత్తలేవు కదా. అరే కళ్ళు తెచ్చింది ఎవర్రా? నేను కళ్ళు తెపోతే మీకు కుండ చికెన్ ఎక్కడదిరా? చందు కళ్ళు తెచ్చింది నేనే, అందుకే కూర మంచిగున్నది.
అరే ఏందిరా మీరు? అయినా నేనేం లేదు.
చీది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
చందు
ఏంద్రా
ఫోన్ వస్తా నాడు మళ్ళీ వస్తా.
అరే మీరు ఎందుకు పిలుస్తారు రా చందనని?
నువ్వెందుకు పిలుస్తావు రా?
మీ తలకాయలు వాళ్ళ కొడతా నేనంటే దాన్ని లవ్ చేస్తాను రా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
లొట్టి పలగాలు ఏమంటాను మరి? నేనేం చేస్తానా? రాగి కడతానా?
అరే కళ్ళంతం మీద వస్తాయేమనుకుంటారు, నేను లవ్ చేస్తాను రా నా పోరే.
నేనేమన్నారా? నేనేమన్నా? నేను లవ్ చేయనా? నేను లవ్ చేస్తాను రా చందనాన్ని, నేను లవ్ చేస్తానా?
అరే మరి నేనేం చేస్తాను రా? నువ్వు లవ్ చేస్తాను రా.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఏ ఆగుర్రా. అరే ఒక్కడే చెప్తా మంచిగా నూర్రి. తాగినాక ఎంత మొగోడైనా కూడా నిజాలు చెప్తారా.
అబ్బో
చందనకు రాగానే కళ్ళు పోతాం, అది తాగుతుంది. అప్పుడు అది ఎవరిని లవ్ చేస్తే వాడే దాని లవరు.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
బరాబరేనా?
సరేరా. ఓకే డన్.
చందు నువ్వు మజ్జిగ తాగుతావానే?
తాగుతా. ఎందుకురా?
అయితే నువ్వు మంచి ఫ్లేవర్తోని మజ్జిగ చేసిస్తా, పుల్ల పుల్లలాగా ఉంటుంది, తాగాలే.
బా మస్తున్నది.
కడుపులో ఎట్లా అవుతాను గుడు.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
కల్లు కల్లు మనిసిరి మూవల్లే చినుకే చేరగా.
అమ్మ తోడే లోపలికి వెళ్ళి బయటకు వస్తా అంటే స్వర్గంలో వినట్టు అనిపిస్తుంది.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా.
వాన వాన వెల్లువాయి వాయి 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 వాయి.
వాన వాన వెన్నెల వాన కురవని కురవని.
చచ్చిపోతున్నా.
రకరకాలుగా ఉంది మాస్టర్.
అరే ఏమైందిరా? ఏం చేసుకున్నారా ఇద్దరు? అరే రామగా ఏం చేసినావురా? కట్టు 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 కట్టు. అరే రామన్గా ఏం చేసినావురా వీడిని?
అరే ఈయనకి ఆడవాళ్ళకు మగవాళ్ళకు తేడా తెలియదురా, ఏదో చేసి ఉంటారు ఖచ్చితంగా.
అవును దీపక్ అన్న, నైట్ పండుకున్నప్పుడు అల్లా మీద చేస్తున్నాను.
అరే నువ్వు నిజం చెప్పురా, ఏం చేసినావు? అగో ఏందిరా పొట్టు పొట్టు ఎండ కొడుతుంది, నీ ముఖం మీద అంతా నీళ్ళున్నాయి, ఒళ్ళంతా తడిసింది, ఏమైందిరా?
అరే అవునరా, ఎండ పోతుందో వర్షం ఎక్కడ ఉన్నా.
అరే ఏం చేసినావురా వీడిని? అరే నువ్వేం చేసినావు వాడి మీదకి? తల్లాడుతుండే నీ యొక్క బాణంత లెక్క, నీ యొక్క బాణంత లెక్క.
అరే ఏం లేదురా, నేను వీడికి వచ్చి స్విచ్ పోసిన చిప్ప పెడి తిరిగింది. అమ్మో నొత్తాంది.
అరే నువ్వు పోసింది భూమి మీద కాదురా, నా మీద ఉచ్చ పోసినావు నువ్వు.
అంటే అరే మనందరం మోసింది కిందగా ఆరా వీరు విన్నారా? ఓ నీ అక్క, నేను ఆలన లెక్క పోసిన, ఆలన లెక్క పోసిన,
నేను చిమ్మిచ్చి పోసిన,
ప్రెషర్ కొట్టిండ్రా,
చిప్పిరికేటట్టు పోసిండ్రా.
అరే అరే నేను చెడు
నా మీద అందరూ ఉచ్చపోతారు.
అరే
అరే మీది మీకే ఎట్లా అనిపిస్తే మరి నాకు ఎట్లా అనిపించాలి? వచ్చేవాసన.
చందు, నేను నీకు ఒకటి చెప్పాలి.
ఏందో చెప్పురా.
నేను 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 లవ్ చేస్తానా, నేను లవ్ చేస్తానా?
లేదు, నేనే నిన్ను లవ్ చేస్తానో తెలుసా?
నాది నిజమైన లవ్వే.
నేను నిన్ను లవ్ చేస్తానా?
లేదు, నేను లవ్ చేస్తానా.
ఏ ఆపుర్రా. ఛీ, మీ అందరిని నేను ఒక మంచి గైడ్ లాగా దోస్తు లాగా అనుకుంటే గిట్లాంటివి పెట్టుకున్నారా మీ మనసులో? ఛీ!
ఏందే నువ్వు మమ్మల్ని లవ్ చేయబోతే? నేను ఇష్టపెట్టాం.